రాయదుర్గం మండలం డెబ్బై నాలుగు ఉడేగోళం సమీపంలో మైనింగ్ లోడ్తో వెళ్తున్న రెండు భారీ లారీలు ఇరుక్కుపోవడంతో రాకపోకలు స్తంభించి స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. రోడ్డు కాంట్రాక్ట్ దక్కించుకున్న ద్వారకామయి కన్స్ట్రక్షన్ DMC సంస్థ నాసిరకం రోడ్డు నిర్మాణం చేపడుతుండటంతో అక్కడ తరచూ ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని స్థానికులు ఆందోళన వ్యక్తం చేశారు. ఉడేగోళం వద్ద వంకనీరు రోడ్డుపై ప్రవహించి రోడ్డు మొత్తం గుంతలమయంగా మారి తరచూ రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. దీనికి తోడు దగ్గరలోనే గవిసిద్ధేశ్వర స్పాంజ్ ఐరన్ పరిశ్రమ ఉండడంతో ప్రతిరోజు ముప్పై వరకు యాభై టన్నుల భారీ లోడు లారీలు ఈ మార్గంలో తిరుగుతాయి. అలాగే భూపసముద్రం వద్ద వేదవతి హగరి నది నుండి కూడా వందలాది ట్రిప్పర్లు, ట్రాక్టర్లతో ఇసుక తరలిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆ రోడ్డు వెంబడి వెళ్లాలంటేనే నరకయాతన అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడింది. తాజాగా అక్కడ రోడ్డు నిర్మాణం చేపట్టేందుకు DMC సంస్థ కాంట్రాక్ట్ పొందింది. అయితే నిబంధనల మేరకు రోడ్డు రెండు అడుగుల మేర కంకర వేసి రోడ్డు వేయాల్సి ఉండగా పై పైన మట్టి తొలగించి రోడ్డు వేస్తుండటంతో కొద్ది రోజులుగా అక్కడ తరచూ ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. గురువారం ఉదయం స్థానికులు పలువురు మాట్లాడుతూ భారీ ఐరన్ ఓర్ లారీలు ఇక్కడ ఇరుక్కుపోయి తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని, వేసే రోడ్డు ఏదో శాశ్వతంగా ఉండేలా రోడ్డు వేయాలని అధికారులకు విజ్ఞప్తి చేశారు.
ఈ ముక్కాలు అడుగు వేస్తే కూడా నిలబడదు. ముక్కాలు అడుగు వేస్తే కూడా నిలబడుతుంది ఇది. అదే ఇక్కడ రోడ్డు వేస్తున్నారు. ఈ రోడ్డు వచ్చి ఫ్యాక్టరీకి పోయే రోడ్డు. ఇక్కడ ఒక దగ్గర దగ్గర రెండు ఫర్లాంగ్ అంతా ఇక్కడ లూజ్ సాయిల్ ఉంది. అది అక్కడి వరకు అంతే, రైల్వే బ్రిడ్జ్ వరకు ఈ నీళ్ళు ఏం పోతాయో రోడ్డు అంతా ఇట్లే లూజ్ సాయిల్ అవుతుంది ఇది. అందుకోసం వీళ్ళు కూడా పైన తోవి వేస్తున్నారు, నిలబడదు. మూడు అగర్లు కంకర వేస్తేనే ఇది నిలబడేది. ఎవరైనా కాబట్టి డీని కూడా పిలుచుకొచ్చి చూపియండి. అట్లేస్తే ఉండదు, బాగా వేస్తే ఉండదు.
ఇక్కడ
లారీలు ఇరుక్కుంటాయి. అప్పుడే ఫ్యాక్టరీ వాళ్ళు కూడా రెండు సార్లు యాభై వేలు లక్ష ఇచ్చి రెండు సార్లు చేసిరు వీళ్ళు, నిలబడలేదు. దాన్ని బాగా వేయించేటట్ల కొంచెం డీకి మీరు రిఫర్ చేస్తే కాంట్రాక్ట్ దృష్టికైనా తీసుకెళ్తే యాదో బాగుంటుంది.
ఆడే ఎందుకు ఇరుక్కోండి?
అది రోడ్ చేసింది కదా, ఆ బండి చేసిన పోయింది, లెఫ్ట్ సైడ్కి ఎంత పోయిందట.
ఎప్పుడు ఇరుక్కోండి? రాత్రా?
నిన్న సాయంత్రం ఐదు గంటల.
అవునా? Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.